వంటి టెక్ ఉద్యోగాలు, హెచ్సిఎల్, టీసీఎల్ మరియు
The M D M in the college level also to give the nutritious food for the students, whomever, and uh, and to avoid that.
శంకరాదిసేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం శక్తి సహిత గణపతిం శంకరాదిసేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాని పోషకం భవసుతం వినాయకం భక్తాని పోషకం భవసుతం వినాయమి భక్తిముక్తిప్రదం భూషితంగం రక్తపదంబుజం భవయమి శక్తి సహిత గణపతిం శంకరాదిసేవితం విరక్త సకల మునివ సురరాజ వినుత గురుగుహం శక్తి సహిత గణపతిం గణపతి.
పెద్దలందరికీ కూడా సుస్వాగతం. సో బీ క్యాంప్ జూనియర్ కాలేజ్ గురించి ప్రోగ్రెస్ రిపోర్ట్. మా కాలేజీలో twenty four twenty five academic ఇయర్కి జాయిన్ అయినటువంటి ఫస్ట్ ఇయర్ విద్యార్థులు మరియు సెకండ్ ఇయర్ విద్యార్థులు మొత్తం కలిపి మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. సో అలాగనే మాకు టాపర్స్గా వచ్చినటువంటి ఈ విద్యార్థులలో మొత్తము మనకి ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి పాస్ పర్సెంటేజ్ మనకి టోటల్గా సెవెంటీ త్రీ పర్సెంట్ ఉంది. ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా రెగ్యులర్ మెంబర్స్, ఒకరు మాత్రమే సివిక్స్కి సంబంధించినటువంటి లెక్చరర్ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ, మ్యాథ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఒకరు గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు.
నాన్ టీచింగ్ సంబంధించి చూస్తే senior assistant, typist, record assistant వీళ్ళందరూ కూడా మాకు ఉండడం జరిగింది. స్పోర్ట్స్ మరియు గేమ్స్కి సంబంధించి మా విద్యార్థులు సాధించినటువంటి విజయాలు, తరుణ్ అనేటువంటి విద్యార్థి టెన్ కే వాక్ నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అలాగే లతీఫ్ అనేటువంటి విద్యార్థి స్టేట్ లెవెల్ త్రోబాల్ కాంపిటీషన్లో సిల్వర్ మెడల్ని సాధించడం జరిగింది. సో అలాగే మా ఆలుమ్ని, కాలేజీ ఆలుమ్ని తీసుకుంటే శ్రీమతి పి హైమావతి అనేటువంటి అమ్మాయి ఈ కాలేజీలోనే చదివి ఈ కాలేజీలోనే కామర్స్ లెక్చరర్గా పనిచేస్తుంది. అలాగే శ్రీ దేవి అనేటువంటి అమ్మాయి గైనకాలజిస్ట్గా ఫెర్నాండాస్ హాస్పిటల్లో పనిచేస్తుంది. కృష్ణమోహన్ అనే అబ్బాయి నార్త్ కెరోలినా సెటిల్ అయినాడు. ఉపేంద్ర అనే ఎంటెక్ చేసినటువంటి ఐఐటి రూర్కి నుంచి ఈ అబ్బాయి కూడా యూఎస్ఏలో సెటిల్ అయినాడు. ఈ విధంగా డాక్టర్ పి సునీల్ కుమార్ రెడ్డి అనేటువంటి డెంటిస్ట్ ఈ కాలేజీ యొక్క స్టూడెంట్ ప్రతి సంవత్సరం ఈ కాలేజీకి పది పదివేల రూపాయలు డొనేట్ చేస్తూ ఉన్నారు. సో ఆయనకి ఆయన కాలేజీకి ఇచ్చేటువంటి ఒక చిన్ని కానుకగా ఇది మనం చెప్పుకోవచ్చు. వీళ్ళే కాకుండా ఇంకా చాలామంది స్టూడెంట్స్ రకరకాలుగా టీచర్లుగా, లెక్చరర్లుగా జీవితాల్లో స్థిరపడినటువంటి వారు మా కాలేజీ నుంచి చాలామంది ఉన్నారు సార్. సో ఇది మా కాలేజీ గురించినటువంటి ఒక చిన్న ప్రోగ్రెస్. Thank you.
ఎందుకంటే పారిశ్రామికంగా మా మన కర్నూలు డెవలప్ అవుతుంది కాబట్టి ఆ దాంట్లో పిల్లలు కానీ స్కిల్ నేర్చుకుంటే త్వరగా జీవితంలో స్థిరపడతారు అనే ఒక చిన్న ఆలోచన వచ్చింది సార్. అది మా కమిషనర్ గారు సబ్మిట్ చేశాను, వారు స్వీకరించారు సార్. నిన్న మెయిల్ కూడా పెట్టేశాను సార్. ల్యాబ్స్ ఉన్నాయి సార్ మాకు, and having good experience lecturers ఉన్నారు సార్ మాకు. ఇంతవరకు కూడా నిన్న నిన్ననే సార్ విజయవాడలో జరిగిన two zero four zero four సెవెన్కి ఒక రిప్రజెంటేటివ్గా నేను కూడా అక్కడికి వచ్చి సబ్మిట్ అయ్యాను సార్, పాల్గొన్నాను సార్. ఆ స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని ఆ మెయిల్ పెట్టడంలో నేనే సార్, నేను సబ్మిట్ చేశాను. ఆ పది సూత్రాల్లో స్కిల్ ఓరియంటెడ్గా కావాలి అని మన రాష్ట్రం డెవలప్ కావాలని ఒక ఉద్దేశంతో ఈ విధంగా చేస్తే బాగుంటుంది sir. Thank you sir, given opportunity. Thank you and also on the behalf of Vocational Junior College and B K.
గారు, ట్రైనీ ఏసీఈటీ గారు, ఈ కాలేజీ ఇక్కడ రెండు ఉన్నాయి కదా, బోత్ ప్రిన్సిపల్స్, స్టాఫ్ మెంబర్స్ అందరికీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అధికారులకు, ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా, అలాగే పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మరి నా తరఫున మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మరి ఈరోజు ఇటువంటి ప్రతిష్టాత్మకరమైన కార్యక్రమంలో మొదటి రోజు నేను భాగస్వామి కావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
అది కూడా మరి రంజిత్ బాషా గారి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో ఈరోజు మరి మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా ఇంతమంది విద్యార్థిని విద్యార్థులందరినీ ఓసారి చూసి పలకరించి మాట్లాడి అది మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలనుకోవడం కూడా నిజంగా అది చాలా మన నాకే చాలా సంతోషకరం. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అనేది ఇంతవరకు గవర్నమెంట్ స్కూల్స్లో టెన్త్ క్లాస్ వరకు ఇంప్లిమెంట్ చేస్తున్నది. ఈ రోజు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది మంది స్టూడెంట్స్కి ఈ త్రీ ఈ క్వార్టర్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో, అలాగే వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ నుంచి దాదాపు ఒక లక్ష అరవై మూడు వేల ఏడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదువుకుంటున్న కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయుడు గారి నేతృత్వంలో గౌరవ IT, H R, అలాగే స్కిల్ డెవలప్మెంట్, దీంతో అలాగే ఈ ట్వంటీ ల్యాక్ జాబ్స్ క్రియేషన్కి టాస్క్ ఫోర్స్కు చైర్పర్సన్ గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క హెచ్ఆర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం అనేది మనం మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్కి, అంటే ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ పిల్లలు ఏంటంటే this is the transition period ఉంటుంది. ఈ పీరియడ్లో మంచి పౌష్టికాహారం అనేది పిల్లలకందరికీ అందడం ద్వారా వాళ్ళ మేధోశక్తి పెరగడమే కాకుండా అది దాన్ని వాళ్ళు ప్రొడక్టివ్గా మరి బాడీ స్ట్రెంగ్త్తో పాటు మెంటల్ స్ట్రెంగ్త్ కూడా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని మన నూతన సంవత్సరంలో మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం. అలాగే కర్నూలు జిల్లాకు వస్తే దాదాపు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు, ఇరవై మూడు ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో, ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పారు, మనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏది దీనికి కావాల్సిన యుటెన్సిల్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, కిచెన్ షెడ్స్ కావచ్చు, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకునేందుకు టైం పట్టేంత వరకు మీన్ వైల్ ఈ కార్యక్రమం ఎక్కడ ఇబ్బంది లేకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ, రాష్ట్రంలో అయితే దాదాపు మూడు వందల డెబ్బై ఏడు స్కూల్స్ని ఆల్రెడీ ఏవైతే మధ్యాహ్న భోజన పథకం ఈ ప్రభుత్వ స్కూళ్ళలో జరుగుతుందో వాళ్ళతోనే టైఅప్ చేయడం జరిగింది. తద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా మనకి విద్యార్థులకు సగ సరైన సమయంలో సరైన నాణ్యతతో కూడిన భోజనాన్ని, మధ్యాహ్న భోజనాన్ని అందించేందుకు అలా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మిగిలిన డెబ్బై ఏడు జూనియర్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు కూడా ఎవరైతే ఇంతకుముందు మనకి ఎన్జిఓస్ ఉన్నారో వాళ్ళు సెంట్రలైజ్డ్ కిచెన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెంట్రలైజ్డ్ కిచెన్స్ ద్వారా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాల విద్యార్థి విద్యార్థులకు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
దీంతో పాటు పౌష్టికాహారం అనేది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అంశం విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి. అందులో భాగంగానే మరి మెనూ కూడా మనం చూసుకుంటే వారానికి ఐదు రోజులు ఎగ్, అలాగే ఏదైతే ప్రోటీన్ మనకు కావాలో ఈ పీనట్ చిక్కీ అంటారు, అంటే మనం వేరుశెనగ కాయలతో చేసిన అది చిక్కీలు, అది వారానికి మూడు రోజులు. దీంతో పాటు మీరు మెనూ కూడా చూసుకుంటే ఇబ్బంది లేకుండా మెనూ కూడా వీలైనంత వరకు ప్రతిరోజు ఒకే టైప్ ఆఫ్ మెనూ కాకుండా ప్రతిరోజు సంబంధించి ఉదాహరణకు సోమవారం పలావు, అలాగే కోడిగుడ్డు కూర, వేరుశనగ బెల్లం చిక్కీ, మంగళవారం పులి పులిహార.